చూసారా మునగాకు పొడి ఎంత ఈజీగానో చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని, ఇదిగోండి నెయ్యి, మీ రుచికి సరిపడా వేసుకోండి. కారం కూడా ఇదిగోండి. నమస్తే అండి, ఈరోజు మునగాకు కారం చేస్తున్నాను పొడి. ఇది అన్నంలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి వేసుకోవచ్చు. మనకి మునగాకు వలన చాలా లాభాలు ఉన్నాయి. 300 వ్యాధులు తగ్గిపోతాయి అంట. నేను ఎప్పుడు మునగాకు పొడి కూడా చేసుకుంటాను. మనకు కూడా చాలా మంచిది ఈ మునగాకు, పిల్లలకు కూడా చాలా మంచిది. రిచ్ కాల్షియం ఉంటుంది ఎక్కువ. సరే, సింపుల్గా మనం బయట కొనకుండా మన ఇంట్లో మనం చేసుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిరపకాయలని కొంచెం నూనెలో వేయించి పొడి చేసి కొట్టుకున్నా, నేను పెట్టుకున్నా. కొంచెం నూనె వేసి వేయించుతానే, ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి ఇదిగోండి మిరపకాయలు వేగిపోయినాయి. మీకు తెలుసు నేను పౌడర్స్ చేస్తున్నానని. కారం, పచ్చికారం అది. ఇదిగోండి 3/4 కప్పు పచ్చిశనగపప్పు, 3 వెల్లుల్లిపాయలు ఒలుసుకున్న, కొంచెం ఉప్పు. వీటిల్లో ఉప్పు ఎక్కువ ఉంది పింక్ సాల్ట్లో, అందుకని తక్కువ తీసుకున్నా. ధనియాలు 1 కప్పు తీసుకున్నా, చింతపండు లూజ్గా పెట్టుకుంది 1 కప్పు, నూనె, జీలకర్ర 3/4, మన పొట్టు మినపప్పు 1 కప్పు. ఇది 4 కప్పులు ఉంది. ఇది ఇట్లా పట్టుకుంటే 4 ఉంది. మనం వీటిల్ని సపరేట్ సపరేట్ ఏం చేసుకుందాం. నేను ఫస్ట్ ఈ ఉప్పేస్తున్నా. ఉప్పేసి, మీకు తెలుసుగా పుదీనా కారం చేశాను కదా, ఉప్పేసి మనం ఇదేసి వేయించుకుంటే చక్కగా గలగలలాడుతూ ఉంటుంది. మీకు చూపిస్తాను నేను. ఇది వేసినాక అవన్నీ వేయించుకుంటాను, నిదానంగా చేస్తాను ఈరోజు. శ్రీమంతాళ్ళు మాకు ఈ పొడిలు ఎక్కువ పంపించమని అడిగారు ఈసారి. వాళ్ళకి పౌడర్లు కావాలంట, కారాలు, కంది కారం, పుదీనా కారం, మునగాకు కారం పంపిస్తున్నా ఈసారికి నేను. ఇట్లా ఏం చేసుకుందాం.
మనం ఉప్పేసి వేయించటం వలన ఏంటంటే మంచిగా ఏగుతుంది. ఈ ఆకులో ఉన్న తడంతా పోయి ఎంత ఈజీనోనండి ఈ పద్ధతి. ఇట్లా ఉప్పేసి వేయించుకుంటాం. మనం కరేపాకు వేసుకోవచ్చు, పుదీనా, మన కొత్తిమీర ఒకటని కాదు, మీరు ఏ ఆకుకూరలతో పొడిలు చేస్తారో అన్నిటికీ కంపల్సరీ ఉప్పేయండి. ఇట్లా కంపల్సరీ మీకు దొరికితే మునగాకు పొడి మట్టికి చేసి పిల్లలకి పెట్టండి. నిన్న కామెంట్స్ రాశారు, నేను నా పేరు గుర్తులేదు నాకు, పద్మాంటి నువ్వు ఎప్పుడు పొడిలు పెడతావా అని వెయిటింగ్, మా పిల్లలకి హాస్టల్లో ఉంటారు వాళ్ళకి చేసి పంపిస్తాను అని. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను చింతపండు పేస్ట్ కూడా అలాగే చేసి నేను వీడియో పెడితే అసలు ఎంతమంది కామెంట్స్ రాశారో, మా పిల్లలు పలానా ప్లేస్లో ఉన్నారు, లండన్లో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో అని. అందరూ చింతపండు పేస్ట్ చేసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను శ్రీమంత్ వాళ్ళని అడిగాను, మీకు ఏం కావాలని అడిగితే వాళ్ళు అడిగింది ఏంటంటే, మా అమ్మ మాకు పొడిలు పంపించన్నారు. ఫస్ట్ దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మునగాకు పొడి పంపించమ్మా మాకు కావాలి అని. వాళ్ళ పిల్లలు పొడిలు అడిగారని ఈసారి పచ్చళ్ళు పంపించకుండా నేను అందుకు పొడిలు పంపిస్తున్నాను. మనం చేసామనుకోండి మంచిగా ఉంటుంది, మనకి హ్యాపీ, వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది తినేటప్పుడు. కొనకూడదని కాదు, మీకు ఓ టైం లేదనుకోండి ఇంకా మనం తప్పదు కదా. అందుబాటులో మన మిద్దె తోటలో అందరూ మునగ చెట్లు పెంచుతున్నారు. చక్కగా మునగాకు కోసేయండి, మనకి పొడిలు చేసేయండి. మీ వారు హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ మునగాకు పొడి వలన మీరు చేస్తే ఇంట్లో ఉన్న అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. నిజంగా చక్కగా చేసి నాకు కామెంట్ రాయండి, నేను తప్పకుండా మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. తప్పకుండా ఎక్కువ మన ఇంట్లోనే మనం చేస్తానికి ప్రయత్నిద్దాం అందరం. వీటిల్లో చాలామంది మన ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ వేస్తున్నారు. మనకు మునగాకు పొడి ఫ్లేవర్ రావాలంటే సింపుల్గా ఇలాగే చెయ్యండి. మీరు వేసుకోవాలనుకుంటే నువ్వులు అవి చాలామంది వేస్తున్నారు, నేను చూశాను. నాకైతే ఈ పద్ధతే నచ్చింది. చూసారా ఎంత స్లోగానే, కాకపోతే కొంచెం పని మనకేంటంటే మన చేతులతో మనం చేసుకుంటే ఆ ఆనందం వేరు. పిల్లలు కూడా హ్యాపీగా తింటారని ఒక సంతోషం అంతే. చూసారా ఉప్పు చూసారా, ఇదిగోండి ఏగుతుంది. కొంచెం ఆకు సిమ్లో పెట్టుకుంటాం వలన మనకు పడుతుంది, 20 నిమిషాల పైనే పడుతుంది. ఆకు ఇట్లా ఏగుతానికి వచ్చేసింది. ఈ టైంలో చింతపండు వేసేసి వేయించుకున్నాం అనుకోండి, ఇంకా మనకి మళ్ళీ చింతపండు కూడా ఈ తడిపోయినాక మరలా అవి ఏరేసుకుని మీరు మిక్సీ కొట్టేసుకుంటామే. మీకు ఇంకా డీటెయిల్గా చూడాలంటే పుదీనా కారం ఉంది, నేను పైన మీకు ఐ కార్డులో పెడతాను చూడండి. ఇలా మనం ఎందుకంటే చింతపండులో ఉన్న తడిపోయి మనకి చింతపండు ఇలా వేయించితే ఏమవుతుందంటే పౌడర్ లాగా అయిపోతుంది.
చాలా బాగుంటుంది. ఇవన్నీ నా ఐడియాతో నేను నేర్చుకున్నయ్యేనండి. చూసారా, ఇది ఇట్లా మనం ఇట్లా అనుకుంటామే ఏగిపోతుంది, చక్కగా ఏగిపోయింది. ఇదిగోండి ఇదిగోండి, ఇట్లా అంటే పొడి పొడిలు ఆడుతూ ఉండాలి. ఇట్లా చూసారండి, ఇట్లా పట్టుకుంటే ఎట్ట పొడి అయిపోయిందో. ఇదిగోండి కొంచెం కాలుతుంది, ఇక ఆ వేడికి ఆరిపోయి ఇంకా మంచిగా పౌడర్ అవుతుంది. నేను డిప్పలో పోస్తానే. వేడి ఆరిపోయినాక మనం పౌడర్లు చేసుకుందాం. ఇప్పుడు ఈ డిప్పలో పోస్తున్నా. వేడి ఆరిపోయినాక నేను చింతపండుని మరలా సపరేట్ చేస్తాను, సరేనండి. కొంచెం నూనె వేసుకుని ఇవన్నీ ఏం చేసుకుందాం. ఫస్ట్ శనగపప్పు ఏం చేసుకుందాం. అన్నీ సపరేట్ సపరేట్ వేయించుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. అంతే, అన్నీ సపరేట్ వేయించుకోవాలి. అన్నీ వేయించి చూపిస్తాను మీకు ఇదే ప్రాసెస్. ఇదిగోండి శనగపప్పు వేగిపోయింది, తీసేసాము. మరలా కొంచెం నూనె వేసి మినప్పప్పు వేసుకుందాం. మినప్పప్పు వేసుకుని వేయించుకుందామండి దోరగా. ఇదిగోండి మినప్పప్పు కూడా ఏగిపోయింది, తీసేసుకుందాం. ఇదిగోండి కొంచెం నూనె వేస్తున్నా. ఇంకా ధనియాలు కొంచెం వేగినాక జీలకర్ర వేసుకుంటాం. వేసుకుని కొంచెం బాగా చల్లారినాక మనం పొడి కొట్టుకుంటాం, అంతే. చూసారా ఎంత ఎట్లా అయిపోయిందో. ఇదిగోండి చూడండి ఎంత ఉందో, ఎట్లా ఉందో. ఇదంతా చింతపండు అంతా నేను ఏరేసుకుంటాను. చూసారా, ధనియాలు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ టైంలో ఇదిగోండి జీలకర్ర వేసేయండి. వేసి కొంచెం సేపు ఉంచి దించేసుకుంటామే. ఇది చూసారా చిటపట అంటున్నాయి, ఇంకా ఏగిపోయినాయి. ఇప్పుడు చింతపండు దాంట్లో వేసాను కదా ఆకులో, కొంచెం మీకు ఏగలేదు, మాకు ఒకవేళ ఆకులో చింతపండు మర్చిపోయాము ఎట్లా ఏంచాలి అనుకుంటే ఈ మూకుట్లో వేసేస్తాము. వేడి మూకుట్లో వేసేస్తే మనకేమవుతుందంటే చక్కగా తడి లేకుండా ఏగిపోతుంది. నేను మీకు చూపిస్తాను ఒక్క నిమిషం. ఇప్పుడు చింతపండు కొంచెం మెత్తగా ఉందనుకోండి సపోజు, ఇప్పుడు ఇట్లా వేసేయండి ఏరేసుకుని. ఎట్టయినా మనం ఏరాలి, ఆ ఏరేది దీంట్లో వేసామనుకోండి కొంచెం మనకి చింతపండు ఏంటంటే వేడికి చక్కగా ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అంతే సింపుల్. ఒకవేళ మీరు మర్చిపోతే ఆకులో వేసుకుంటే మంచిది చింతపండు కూడా, ఓకేనా. ఇవన్నీ ఆరినాక మీకు పొడి కొట్టేసి చూపిస్తా కలిపేటప్పుడు.
ఇవన్నీ చింతపండు, మునగాకు, ఈ పప్పులు అన్నీ పౌడర్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి చింతపండు మనం వేయించుకుంటే ఇట్లా పొడి అయిపోతుంది చింతపండు చక్కగా. ఇప్పుడు ఈ ఆకులు వేసి మునగాకేసి కొట్టేస్తా పౌడర్. ఉప్పు చూసారా, ఉప్పు వేస్తాం వలన అయిపోతుంది మెత్తగా. ఇదిగోండి మునగాకు పొడి చూడండి ఎట్లా అయిపోయిందో. ఒకే ఒక తిప్పు తిప్పామంటే అయిపోతుంది ఇంత చక్కగా. ఇవన్నీ కలిపి మెత్తగా పొడి కొట్టేస్తాను. ఇదిగోండి ఎంత బాగా అయిపోయిందో చూడండి పొడి. ఈ పొడి కలిపేస్తుంది. ఒక్కసారి వెల్లుల్లిపాయలు కూడా కచ్చపచ్చగా దంచేస్తాను. వెల్లుల్లిపాయి ఇట్లా అయింది, కొంచెం పొడేస్తున్నాను. పొడేస్తే ఏమవుతుందంటే మెత్తగా ఇంకా మంచిగా అయిపోతుంది. ఇదిగోండి ఇక తడి లేకుండా ఉంటుంది. ఇక ఇదిగోండి చింతపొడి, మనం మీకు పులుపు ఎక్కువగా ఉంది అనుకుంటే కొంచెం తీసుకోవచ్చు, కానీ సరిపోతుంది. ఇదిగోండి కారం, ఈ కారం కొంచెం ఎక్కువగా ఉంది అందుకని నేను జాగ్రత్తగా వేసుకుంటున్నాను. ఇట్లా కలిపేసి మరలా మొత్తం మిక్సీ కొట్టేసుకోవాలి. రెండోసారి మిక్సీ కొట్టినప్పుడే మనకి కరెక్ట్గా అన్నీ నలుగుతాయి. ఈ టైంలో మనం చేత్తో పిసుకున్నప్పుడు రుచి చూసుకోవచ్చు, ఏం తగ్గింది, ఉప్పు తగ్గిందా, ఏం తగ్గిందని మీకు తెలుస్తుంది. ఆ టైంలో ఏమన్నా తగ్గింది అనుకోండి యాడ్ చేసుకోండి, అంతే. నేను మరలా మిక్సీ కొట్టి చూపిస్తాను మీకు. రుచి చూసుకుంటే కరెక్ట్గా సరిపోయిందండి. అందుకు ఇంకా నేనేమి కలపలా, నేను చేస్తూ ఉంటాను కదా, నాకు తెలిసిపోతుంది. రాక్ సాల్ట్లో మన సాల్ట్ కాకుండా క్రిస్టల్స్ వేస్తే కొంచెం ఉప్పు, మన సాల్ట్ కంటే పొడి కంటే వాటిల్లో కొంచెం ఎక్కువగా ఉప్పు అనిపించింది నాకు. అందుకని నేను మీకు చూపించాను చూసారా, ఏం చేదప్పుడు మునగాకు అదే వేసాయి, అసలు ఇంకా ఉప్పు పట్ల. అన్నంలో చూద్దామండి. ఇదిగోండి ఇక ఫైనల్గా అయిపోయింది చూసారా. దీంట్లో కూడా ఏం అంటుకోలే ఇక, అంతే. ఎంత బాగా వాసన వస్తుందో.
చూసారా మునగాకు పొడి ఎంత ఈజీగానో చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని, ఇదిగోండి నెయ్యి మీ రుచికి సరిపడా వేసుకోండి. కారం కూడా ఇదిగోండి 3 రకాల పొడులు కొట్టా. పుదీనా కారం, కంది కారం, మునగాకు కారం, 3 పొళ్ళు. ఇక అన్నిటికంటే ఈ పొడి సూపర్ అండి. ఎందుకంటే అన్ని మంచి ఔషధ గుణాలు మునగాకులో ఉన్నాయంట. మీకు నెయ్యి కావాలన్నా వేసుకోండి. ఇదిగోండి మీ ముద్ద. అందుకే పెద్ద పళ్ళెం పట్టుకొచ్చా, ఈసారి చిన్న పళ్ళెంలో కుదరట్లా. ఇది మీది. ఇదిగోండి మీ అంకుల్కి. మీ అంకుల్కి పెట్టలేదు అంటున్నారు నన్ను. లాస్ట్ నాది. నాకు కొంచెం 2 ముద్దలు వచ్చినాయి. ప్రతిదీ నేను మీకు సూపర్ అని చెబుతున్నానని అనుకోమాకండి, నిజంగా కరెక్ట్ కుదురుతున్నాయండి. నాకు పిల్లలకి పంపిస్తానంటే మట్టుకి అసలు ఇంకా నేను రెండోసారి ఉప్పు వేయను, కారం వేయను, ఏమేయను, మీకు చూపించినయే. ఎంత బాగుందోనండి చూడండి. కరెక్ట్గా సరిపోయింది. చింతపండు ఏంటి అన్నీ సూపర్ డూపరే. తప్పకుండా మీరు కూడా హాస్టల్లో ఉన్న పిల్లలకి పట్టి నాకు కామెంట్ రాయండి తప్పకుండా. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా అండి? ఉంటానండి. బై అండి.